నిజంగా లైఫ్లో మార్పు రావాలి, జీవితం అద్భుతంగా మారాలి అంటే ముందు ఎవరిలో వాళ్ళకి ఉన్న నెగిటివ్స్ అనేవి తెలుసుకోవాలి. ఎందుకంటే ముందు వాళ్ళలో ఉన్న లోపాలనేవి తెలిస్తే, వాళ్ళలో ఉన్న బ్లాక్స్ గురించి తెలిస్తే వాటిల్ని ఎలా సరిదిద్దుకోవాలి, ఎలా కరెక్షన్స్ తీసుకోవాలి అన్న విషయం చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి విషయాలన్నీ చెప్పడం కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, అడ్వాన్స్ హోపోనోపోనో ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు కూడా చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. సహజంగానే మనిషికి ప్రతి ఒక్కరికి కూడా ఏవో లోపాలు అనేవి ఉంటూ ఉంటాయి, కొన్ని నెగిటివ్ బ్లాక్స్ అనేవి ఉంటాయి, ఆలోచనలు అవ్వచ్చు, వాళ్ళ ప్రవర్తనలు అవ్వచ్చు. వాటిల్ని తెలుసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అందరూ ఏమనుకుంటారంటే ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేసాం, గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేసాం, చాలా అద్భుతం అంటారు కదా. జనరల్గా నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అనేది మన మీద మనం చేసుకోవాలి. అంటే మన ఆలోచనల మీద చేసుకోగలిగినప్పుడు జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఎందుకంటే మన ఆలోచనల మీద కరెక్ట్ అయిన ఇన్వెస్ట్మెంట్ చేసి దానిని కరెక్ట్గా మార్చుకోగలిగితే, మీలో ఉన్న లోపాలని సరిదిద్దుకోగలిగితే ఆటోమేటిక్గా బయట ప్రపంచం సహజంగా న్యాచురల్గానే మారిపోతుంది. అందుకే అక్కడ ఇన్వెస్ట్ చేసాం, ఇక్కడ ఇన్వెస్ట్ చేసాం, అది చాలా ఇంపార్టెంట్ కాదనట్లేదు. కానీ దానికంటే అత్యుత్తమమైనది మన మీద మనం, మన కోసం మనం ఇన్వెస్ట్ చేయడం. ఒక టైం అవ్వచ్చు, లేదంటే మంచి ఆలోచనలు అవ్వచ్చు అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ పాయింట్ అర్థం చేసుకోండి. చాలా సింపుల్గా చెప్పాలంటే అందరం లోపాల గురించి మాట్లాడుతూ ఉంటాం కదా, చాలా క్లియర్గా చాలా సింపుల్గా ఎవరిలోనూ కూడా అంత పెద్ద లోపాలు ఏమి ఉండవండి. క్లియర్, చాలా క్లియర్. అంత సరిదిద్దుకోలేని తప్పులు, అంత సరిదిద్దుకోలేని లోపాలు ఏమి ఉండవు. కాకపోతే చిన్నప్పటి నుంచి వాళ్ళు విని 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 ఉన్న ఆ నెగిటివ్ బ్లాక్స్, ఆ నెగిటివ్ ఆలోచనలే మైండ్లో ఫిక్స్ అయిపోయి అవే లోపాలుగా తయారవుతాయి. అవన్నీ కూడా సరిదిద్దుకోగలిగినవే. కాకపోతే వాటిని గుర్తించడం చాలా ఇంపార్టెంట్. అంటే ఆ లోపాలతో పాటు ట్రావెల్ చేస్తూ అందులోనే మునిగిపోతారా, లేకపోతే వాటిని గుర్తించి సరిదిద్దుకుంటామా అన్నది చాలా ఇంపార్టెంట్. ఒక్కటి మాత్రం నిజం, చిన్నప్పటి నుంచి ఏది జరిగినా, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏ లైఫ్ను అనుభవిస్తున్నా దానికి అంతటికీ మీరే మూల కారణం. అందులో ఎటువంటి అనుమానం లేదు. అది అంగీకరించినప్పుడు దానిలో ఉన్న భావాన్ని మీరు తెలుసుకున్నప్పుడు ప్రతిదానికి మీరే బాధ్యులు అని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా మీరున్న ప్రస్తుత లైఫ్ని ఉన్నతంగా మార్చుకోవడం అనేది మీకు ఫీల్ అవుతుంది. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన తప్పును మనం ఒప్పుకోవాలి. మంచిని ఎలాగైతే ఒప్పుకుంటామో తప్పుని, నెగిటివ్ని అంటే ఎదుటి వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నాము అన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ చాలామంది చేసే అతిపెద్ద తప్పు, బయటకు ఒకలాగా లోపలికి ఒకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. బయటికి ఏంటంటే ఒక మంచివాడిగా, మంచి పాజిటివ్ పర్సన్గా ఆలోచిస్తూ అందరితోటి మంచిగానే మాట్లాడతారు. కానీ లోపట వ్యక్తి, లోపట వాడు ఎలాగున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. దానిని ఇంపార్టెంట్, దానిని పట్టుకోవడం ఇంపార్టెంట్. అంతేగాని బయట వాళ్ళు పొగుడుతున్నారు బాగుంది, ఎప్రిషియేట్ చేస్తున్నారు బాగుంది, మరి మీ లోపట మీరు ఇచ్చే ఇన్పుట్ అది మీకు ఇంపార్టెంట్ కాదా? బయట వాళ్ళు పొగిడితే సరిపోతుందా? అంటే మీరు ఆ పొగడ్తని లోపటి నుంచి రిసీవ్ చేసుకోగలుగుతున్నారా? బయటికి ఏంటంటే కొంతమంది ఉంటారు, ఎవరైనా ఏదైనా కొనుక్కున్నారు, ఏదైనా ఏమంటారు సక్సెస్ అయ్యారు అంటే వాళ్ళని చూస్తూ బయటికి కంగ్రాచులేషన్స్, సూపర్ సూపర్ అని బయటకు అంటూ ఉంటారు. లోపట ఏదో ఈర్ష్య, అలాంటి ఆలోచనలు, అలాంటి ఫీలింగ్స్లో కనుక మీరు ఉంటే, మీరు అలా ఉంటే కరెక్షన్స్ తీసుకోవాల్సిందే కదా. ఎందుకంటే సబ్జెక్ట్ ప్రకారం, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మీరు లోపట ఏదైతే ఫీల్ అవుతున్నారో, లోపట ఏదైతే అనుభూతి చెందుతున్నారో అదే మీ బాహ్య ప్రపంచంలో కనిపిస్తుంది అన్న విషయం వాస్తవం అని మీరు నమ్మితే యూనివర్స్ వీటిని కూడా రిసీవ్ చేసుకుంటుంది అనే కాన్ఫిడెన్స్ మీకుంటే మార్చాల్సింది ఏమిటో అర్థం చేసుకోండి. బయట వ్యక్తులకు చూపించేది కాదు, లోపట ముసుగు వేసుకోకండి, ముసుగు వేసుకుంటూ జీవించకండి, లోపట మార్చండి, ఓపెన్ అవ్వండి, చాలా ఇంపార్టెంట్. సింపుల్గా ఒక మాట చెప్తాను, నిజమైన వ్యక్తిగా ఉండడం అంటే మీ లోపాలను దాయడం కాదు, వాటిని యాక్సెప్ట్ చేసి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం, దాని వైపు పని చేయడం, అంటే సరిదిద్దుకునే ప్రాసెస్ మొదలు పెట్టడం. అలా గనక మీరు చేశారు అంటే మీ లోపాలు క్లియర్గా చెప్తున్నాను, చాలామంది బయట వ్యక్తులకు తెలియకపోవచ్చు. ఎందుకంటే బయటకు ఒకలాగా లోపల ఒకలాగా చాలామంది ఉంటారు. బయట వ్యక్తికి తెలియకపోవచ్చు, కానీ మీకు తెలుసు కదా. లోపల మీరు బయట యాక్సెప్ట్ చేయకపోయినా పర్లేదు, నా దగ్గర ఈ ప్రాబ్లం ఉంది, నాలో ఈ లోపం ఉందని, బట్ మీకు తెలుసు, మీకు తెలుసన్న విషయం యూనివర్స్కి తెలుసు. ఆ విషయం నమ్మితే దానిని యాక్సెప్ట్ చేసి దానిని సరిదిద్దుకోవడానికి మీరు ప్రయత్నం చేశారా, అద్భుతంగా జీవితం మారుతుంది. ఈ ఒక్క పని మీద చేయండి. ఎందుకంటే మనలో ఉన్న లోపాలని యాక్సెప్ట్ చేసి సరిదిద్దుకుంటే జీవితం అద్భుతం.
ఇలా ఎప్పుడైతే మిమ్మల్ని మీరు సర్దిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారో ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే ఒక అద్భుతమైన కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. ఎందుకంటే లోపాలు సరిదిద్దుకుంటూ, అంటే మీ ఆలోచనలు మార్చుకుంటూ మీరు స్టార్ట్ చేసే ప్రాసెస్ ఉంటుంది చూసారు. ప్రాసెస్ స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచే మీలో తెలియని కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. తెలియకుండానే మీ పరిస్థితులు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, వాస్తవం. ఎందుకంటే సరిదిద్దుకోలేని లోపాలు ఎవ్వరిలోనూ ఉండవు. కాకపోతే సరిదిద్దుకోవాలి. నాలో ఈ లోపం ఉంది, నేను ఇలా ఆలోచిస్తున్నాను, బయటలా కాకుండా లోపట ఇంకోలా ఆలోచిస్తున్నాను అని తెలుసుకొని దానిని సరిదిద్దుకునే ప్రయత్నం మీరు చేస్తే ప్రతిదీ పాసిబుల్. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, దాని మీద పని చేయండి, సరిదిద్దుకునే ప్రాసెస్ మొదలు పెట్టండి, జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా law of attraction, advance and ho'oponopono నేర్చుకోవాలి, విజువలైజేషన్ ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.